ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో పీజీ చేసిన డాక్టర్ వరుడు కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, 1997 date of birth, 5'7" height, BTech MS complete అయింది. యుఎస్ఏలో పెగా డెవలపర్గా జాబ్ చేస్తుంది. 2 కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో యుఎస్ఏలో జాబ్ చేస్తున్న అబ్బాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ సెకండ్ మ్యాచ్ అమ్మాయి అండి. 1997 date of birth, 5'2" height, BTech complete అయింది. టీసీఎస్లో హైదరాబాద్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 9 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి కాపు క్యాస్ట్ అయినా పర్వాలేదు, ఎనీ ఓసీ క్యాస్ట్ అయినా పర్వాలేదు. సెకండ్ మ్యాచ్లో వరుడు కావాలి. నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అమ్మాయి, 1994 date of birth, 5'2" height, physiotherapy చేసిందండి. ఈ అమ్మాయి ఇటలీలో కూడా ఎంఎస్ కంప్లీట్ చేసింది ఫిజియోథెరపీకి సంబంధించి. ఇప్పుడు హైదరాబాద్లో ఫిజియోథెరపిస్ట్ డాక్టర్గా జాబ్ చేస్తుంది. 18 లక్షల ప్యాకేజ్లో.